ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Fibre Grid పథకం వెనుక అసలు ఉద్దేశాలు వేరే ఉన్నాయన్న అనుమానం వ్యక్తమవుతోంది. ఇప్పటికే దాదాపు అన్ని టీవీ ఛానళ్లను, మీడియా సంస్థలను తన దారికి తెచ్చుకున్న చంద్రబాబు ఇప్పుడు మిగిలిన సాక్షి లాంటి ఛానళ్లను కూడా అదుపు చేసేందుకు Fibre Grid పథకాన్ని తెరపైకి తెచ్చినట్లు అనుమానిస్తున్నారు. ఇటీవల అధికారుల సమక్షంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు కూడా ఇందుకు బలాన్నిస్తున్నాయంటున్నారు. 149 రూపాయలకే టీవీ, ఇంటర్నెట్, ఫోన్ సౌకర్యం కల్పిస్తామని చంద్రబాబు చెబుతున్నారు. అయితే ఇందుకు 4000 రూపాయలు పెట్టి సెటప్ బాక్స్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. దీంతో ఈ పథకానికి ప్రజల నుంచి పెద్దగా స్పందన వచ్చే అవకాశం ఉండదన్న అభిప్రాయం వ్యక్తమవడంతో చంద్రబాబు కొత్త తరహా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు కేబుల్ ఆపరేటర్లు డిష్ వైర్లను విద్యుత్ స్తంభాల మీదుగా తీసుకెళ్తున్నారు. Fibre Grid పథకాన్ని విజయవంతం చేయాలంటే తొలుత ఇప్పటికే ఉన్న కేబుల్ బిజినెస్ను దెబ్బకొట్టాలని చంద్రబాబు ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా విద్యుత్ స్తంభాలపై కేవలం Fibre Grid కేబుల్ మాత్రమే ఉండాలని, మిగిలిన కేబుళ్లన్నీ తొలగించాలని చంద్రబాబు ఆదేశించారు. విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుల్ వైర్లను తొలగించేందుకు అవసరమైతే పోలీసుల సాయం కూడా తీసుకోవాలని చంద్రబాబు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అంటే మిగిలిన కేబుల్ సంస్థలను పూర్తిగా విధ్వంసం చేసే పనికి చంద్రబాబు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నమాట. ఇలా కేవలం Fibre Grid మాత్రమే ప్రజలకు అందుబాటులో ఉంచడం ద్వారా కేబుల్ వ్యవస్థను తన ఆధీనంలోనికి తీసుకోవాలని చంద్రబాబు భావిస్తున్నారని చెబుతున్నారు. ప్రభుత్వానికి చెందినది అయినప్పటికీ ఈ Fibre Grid అమలు బాధ్యతలను టీడీపీ నేతలకు అప్పగించారు. అనంతపురం జిల్లాలో Fibre Grid బాధ్యతలను మంత్రి పరిటాల సునీత కుమారుడు పరిటాల శ్రీరామ్కు చెందిన సిటీ కేబుల్కు కట్టబెట్టారు. కడప జిల్లాలో టీడీపీ నేత పుత్తా నరసింహారెడ్డికి చెందిన జ్యోతి కేబుల్కు Fibre Grid బాధ్యతలను అప్పగించారు. శ్రీకాకుళం జిల్లాలో టీడీపీ సానుభూతి పరులైన జల్లేపల్లి గిరిధర్, జల్లేపల్లి శ్రీధర్లకు అప్పగించారు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ, రాజమండ్రిలో కొండలరావుకు చెందిన వెంకటసాయి కేబుల్ సంస్థకు Fibre Grid బాధ్యతలు అప్పగించారు. కొండలరావు సతీమణి ప్రస్తుతం టీడీపీ తరపున మేయర్గా ఉన్నారు. కర్నూలు జిల్లాలో కేబుల్ మొత్తం ఇప్పటికే టీడీపీ నేతల ఆధీనంలో ఉంది. ఇలా మొత్తం కేబుల్ వ్యవస్థను టీడీపీ నేతల ఆధీనంలోనికి తీసుకురావాలని, ఎప్పుడు కావాలంటే అప్పుడు తన ప్రత్యర్థి టీవీ ఛానళ్లను నిలిపివేయాలన్నది చంద్రబాబు ఎత్తుగడగా చెబుతున్నారు. ముద్రగడ దీక్ష సమయంలోనూ చంద్రబాబు ప్రభుత్వం తనకు అనుకూలమైన కేబుల్ ఆపరేటర్ల సాయంతో Sakshi TV ప్రసారాలను నిలిపివేసింది. ఇప్పుడు ఫైబర్ గ్రిడ్ను తమ గ్రిప్లో ఉంచుకొని ఎన్నికల సమయంలో Sakshi TV ప్రసారాలకు తీవ్రస్థాయిలో